వెలికి తీయాల్సిన పరిస్థితి నెలకొంది. Gayatri.
Right, thank you Srinivas. ఒకవైపు తిరుమల లడ్డూకు సంబంధించి చంద్రబాబు అయితే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని ఒకవైపు చంద్రబాబు చెప్తున్నారు. అయితే ఇంకోవైపు జగన్ కూడా స్పందించి ప్రభుత్వ వైఫల్యాలను ఆ కప్పిపుచ్చుకోవడానికే ఇలాంటి అబండాలు వేస్తున్నారని చెప్పి కూడా ఆయన కూడా చెప్తున్నారు. మరో సైడు ఇది దీనికి సంబంధించి అప్డేట్. ఇంకా నెక్స్ట్ అప్డేట్కి వెళ్ళినట్లయితే తిరుమల లడ్డూ వివాదం ప్రస్తుతం దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా వివాదాస్పదంగా మారింది. ఇప్పటికే సీఎం చంద్రబాబు చేసిన కమెంట్స్ రచ్చగా మారాయి. గత సర్కార్ పవిత్రమైన తిరుమలను పూర్తిగా అపవిత్రం చేసే విధంగా పనులు చేసిందన్నారు. భక్తులు తిరుమల లడ్డు అంటే ఎంతో పవిత్రంగా భావిస్తారు. తిరుమల లడ్డుకు కొన్నేళ్లుగా చరిత్ర ఉంది. అలాంటిది తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు పదార్థాలను ఉపయోగించారనే సంచలన విషయం దేశమంతా దుమారం రేపుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత వివరాలు మా ప్రతినిధి తిరుపతి నుండి హరిబాబు అందిస్తారు. హరిబాబు.
యామిని, ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం ఉందో ఈ లడ్డు ప్రసాదాన్ని ఏదైతే ఎడైబుల్ ఆయిల్ మిక్సింగ్తో పాటు మాంస మాంసానికి సంబంధించిన అవశేషాలు దీంట్లో ఉన్నాయని చెప్పని టీటీడీ నివేదిక బయటపెట్టింది. మొదటగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయం ప్రజల్లోకి తీసుకొచ్చిన నేపథ్యంలో నిన్న ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వెంకటరామ వెంకటరమణారెడ్డి దానికి సంబంధించిన నివేదికలు కూడా పూర్తిగా బయటకు తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ తాజాగా ఈరోజు తిరుపతి తిరుమలలో టీటీడీ ఈవో సమావేశం ఏర్పాటు చేసి మార్చి నెలలో తమిళనాడుకి చెందిన ఏఆర్ డైరీకి ఆ టెండర్ కాంట్రాక్ట్ దక్కించుకుందని, వాళ్ళు మే నెలలో వాళ్ళకి టెండర్ ఫైనల్ చేసిన నేపథ్యంలోనే అటు తర్వాత వాళ్ళు జూన్ జూలై నుంచి మొత్తం నెయ్యి సరఫరా మొదలుపెట్టారని, నాలుగు ట్యాంకర్లు పంపించగా నాలుగు ట్యాంకర్లలో శాంపిల్స్ సేకరించగా ఆ శాంపిల్స్ అన్నిటిలోనూ ఏదైతే ఫిష్ ఆయిల్ కానీ బీఫ్ కానీ లేదంటే ఆ ఫోర్క్ కానీ వీటికి సంబంధించిన మా మా మాంసకృతుల అవశేషాలు ఉన్నాయని చెప్పని national dairy board national dairy development board నివేదిక ఇచ్చిందని చెప్పని, దాంట్లో ఉన్న క్వాంటిటీ ఏంటి, క్వాలిటీ ఏంటి, ఎలా ఉన్నాయి, ఏ ఏ సాంద్రత ఉంది, ఎలాంటి పరీక్షలు నిర్వహించారన్నది కూడా కూలంకషంగా ఈవో వివరించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఆ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలోనే ఎన్నికలకు ముందుగానే ఈ టెండర్ని ఖరారు చేయడం, మే నెల అంటే ఎన్నికలకు ముందుగానే దీన్ని ఖరారు చేసి దీని నుంచి పెద్ద ఎత్తున లబ్ధి పొందినారన్న ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఎందుకంటే సోమవారి నెయ్యి సరఫరాలో కూడా కాసుల కోసం కక్కుర్తిపడి కమిషన్ల కోసం ఇలాంటి పనులు చేశారని చెప్పిన ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏఆర్ డైరీకి సంబంధించిన యాజమాన్యం కూడా ఈరోజు స్పందించడం జరిగింది. తాము జూన్ జూలైలో మాత్రమే నెయ్యి సరఫరా చేశామని, ఆ తర్వాత చేయలేదని చెప్పని వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ కానీ వాళ్ళు తాము ల్యాబ్ నుంచి పరీక్ష చేసి ఆ ల్యాబ్లో నివేదికలన్నీ తీసుకున్న తర్వాతనే స్వచ్ఛమైన నెయ్యిని మేము సరఫరా చేశామని చెప్పి చెప్తున్న పరిస్థితుల్లో ఎక్కడ కల్తీ జరిగింది, ఏం ఏమైంది అన్న విషయం కూడా ఎవరు పసిగట్టలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకసారి డైరీ నుంచి బయలుదేరేటువంటి నెయ్యి పూర్తి స్థాయిలో తిరుపతికి వచ్చిన తర్వాత టీటీడీ వద్ద సొంతంగా ల్యాబ్ లేకపోవడం అనేది పెద్ద మైనస్ పాయింట్గా చెప్పాలి. ఎందుకంటే స్వామివారికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేతి నేతిని ప్రసాదాల కోసం వినియోగిస్తున్నప్పుడు ఆ ప్రసాదాలకు వినియోగించే నెయ్యి కానీ పదార్థాలు కానీ వాటి నాణ్యత ప్రమాణాలను పరిశీలించేందుకు ఒక ల్యాబ్ని ఏర్పాటు చేసుకోకపోవడం కూడా ఒక పెద్ద మైనస్గా కనిపిస్తుంది. దీని మీద కూడా విమర్శలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు కేవలం డెబ్బై లక్షల నుంచి ఖర్చు పెట్టి ఒక ల్యాబ్ ఏర్పాటు చేసుకోలేరా అని చెప్పిన వాదన కూడా బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి టీటీడీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏం చేస్తుంది అనేది కూడా భవిష్యత్తులో ప్రభుత్వం ఎలాంటి మార్గనిర్దేశాలు జారీ చేస్తుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మాత్రం ఏదైతే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి చేసిన ఆరోపణల పైన కూడా ప్రస్తుతం లోకేష్ కూడా స్పందించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన ఏదైతే మాజీ చైర్మన్లు ఉన్నారో వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ తిరుమలకు వచ్చి సోమవారం దగ్గర ప్రమాణం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా, నేను సిద్ధంగా ఉన్నాను, తిరుపతిలో ఉన్నాను, మీరు రండి అని చెప్పని మరి లోకేష్ పిలిచిన నేపథ్యంలో అటు వైసీపీ నుంచి ఆ తర్వాత జగన్ స్పందించారు. కానీ మాజీ మాజీ బోర్డు చైర్మన్లు కానీ సభ్యులు కానీ లేదంటే అప్పుడు పనిచేసిన అధికారులు ఎవరు కానీ దీని మీద స్పందించేందుకు ఆసక్తి చూపలేదు. ఈ నేపథ్యంలోనే గతంలో తాను రెండు మూడు పర్యాయాలు నా ప్రసాదాల నాణ్యతా ప్రమాణాలపై అధికారులకు వివరిస్తే తనపై తప్పుడు కేసులు పెట్టి తమను ఇబ్బంది గురి చేశారని చెప్పని కూడా ప్రధాన మాజీ ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు కూడా ఆరోపణలు చేయడం అనేది ఒక సంచలనంగా మారింది. దీనికి సంబంధించి కూడా ఏ పూర్తిగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టి ఎలాంటి ప్రక్షాళన తీసుకొస్తుంది, దీని మీద సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. స్వామివారి ప్రసాదాన్ని వైసీపీ నాయకులు తమ స్వార్థానికి వాడుకొని కల్తీ నెయ్యితో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్న వాదన అయితే బలంగా వినిపిస్తుంది. యామిని.
Right, thank you Haribabu. Right, ఇక తిరుమలలో కల్తీ నెయ్యి, తిరుపతి లడ్డూకు సంబంధించి ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. ఇంకా ముందు ముందు ఎలాంటి విస్తుగొలిపే విషయాలు బయటకు వస్తాయనేది కూడా మనం వేచి చూడాలి. ఎక్స్క్లూజివ్ రిపోర్ట్లో పాల్గొన్న నెల్లూరు నరేష్, విశాఖ నుంచి రాజు, అమరావతి శ్రీనివాస్, తిరుపతి నుంచి హరిబాబు, వీరందరికీ కూడా.